హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Srilatha అమ్మ లోపలికి కుడికాలు పెట్టి రెండమ్మ అని చెప్పి రామలక్ష్మికి సీతాకాంత్కి చెప్తుంది. అప్పుడు సీతాకాంత్ వెంటనే రామలక్ష్మి చెయ్యి పట్టుకుని కుడికాలు లోపలికి పెట్టి వస్తారనమాట. మీరు సంతోషంగా వస్తారు. ఈ లోపేమో సిరి వస్తుంది అనమాట. సిరి వచ్చి, అన్నయ్య నువ్వు ఇంటికి వచ్చేసావు, నాకు చాలా హ్యాపీగా ఉంది. మన నాన్న బయటకు వచ్చేసరికి మీరు అందరం కలిసి ఉండాలని నేను కోరుకున్నాను, కానీ నా కడుపులోంచి మన నాన్న బయటకు వచ్చేసరికి మనం అందరం కలిసి ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి వాళ్ళ అన్నయ్యని హగ్ చేసుకుంటుంది. అలాగే వాళ్ళ వదిన్ని కూడా హగ్ చేసుకుంటుంది అనమాట రామలక్ష్మిని. ఇంకా వాళ్ళ అమ్మ శ్రీలత దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకు చాలా thanks అమ్మ, ఇలాగ మళ్ళీ నువ్వు మారి మళ్ళీ వాళ్ళిద్దరిని అంటే అన్న వదిలిని తీసుకొచ్చావు, అదే సంతోషం అమ్మ. నా కొడుకు బయటపడేసరికి, మా నాన్న బయటపడేసరికి అందరం కలిసి ఉండేలా చేసావమ్మా, నీకు చాలా thanks అమ్మా అని చెప్పి శ్రీలతని హక్ చేసుకుంటుంది సిరి. అప్పుడు నాకు కదమ్మా thanks, సీతారాములకి చెప్పమ్మా thanks, ఎందుకంటే మన కోసం వాళ్ళు బయటికెళ్ళి చాలా బాధలు పడ్డారు, మన సంతోషం కోసం మన క్షేమం కోసం వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు, అందుకనే నువ్వు వాళ్ళకి thanks చెప్పమ్మా అని చెప్పి శ్రీలత అంటూ ఉంటుంది. అందరూ సంతోషంగా ఉంటారు. ఈ లోపు సిరి అంటది, అమ్మ నాకు ఆకలేస్తుందమ్మా, అన్నం పెట్టమ్మా అని అంటది. సరే ఇప్పుడే నేను తయారు చేస్తాను తల్లి అని చెప్పి అక్కడ నుండి శ్రీలత వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి వంట మొదలు పెడుతుంది. ఈలోపు సీతాకాంత్ రామలక్ష్మి పైకి వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళిపోతారు. బెడ్రూమ్లో లోపలికి వెళ్ళగానే వాళ్ళు అన్నీ కూడా అంటే వాళ్ళ స్వీట్ మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అంటే రామలక్ష్మికి I love you చెప్పటం, అలాగే నా ఊపిరిన్నంతకాలం నీకు నిన్ను వదులుకోను అంటాం, I love you చెప్పటం, అలాగే రామలక్ష్మికి రింగు చేతికి పెట్టటం, అలాగే జడలో పూలు పెట్టటం, అలాగే మెడలో ఆభరణం ధరించటం, ఇవన్నీ సీతాకాంత్ గుర్తు చేసుకుంటాడు. రామలక్ష్మి తను వాళ్ళ ఆయనకి తలస్నానం నలుగు పెట్టి తలస్నానం చేయటం, వాళ్ళ ఆయనకి దగ్గరగా ఉండటం, ఇవన్నీ రామలక్ష్మి గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట. వీళ్ళు చాలా సంతోషంగా ఉండి అప్పుడు రామలక్ష్మిని అంటాడనమాట, నాకు మన ఇంటికి వచ్చేసాం, చాలా సంతోషంగా ఉంది రామలక్ష్మి, నువ్వు రా అని చెప్పి రామలక్ష్మిని తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి తన కింద కూర్చుంటాడు. అదేంటండి నన్ను సోఫాలో కూర్చోబెట్టి మీరు కింద కూర్చుంటారేంటి, మీరు కూడా పైన కూర్చోండి అంటే, లేదు రామలక్ష్మి, మనం అక్కడ బస్తీలో ఉన్నప్పుడు నేను కిందే కదా కూర్చునే కూర్చునేవాడిని, ఇప్పుడేంటి ఏం పర్వాలేదు నువ్వు కూర్చో అని చెప్పి రామలక్ష్మి చేతిలో తన చేతుల్లోకి తీసుకుని సీతాకాంత్ అంటాడనమాట, రామలక్ష్మి చాలా thanks Ramalakshmi, నువ్వు నా మాట కాదు నా మాట నా మాట మన్నించి నా మాట విని నువ్వు మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వచ్చాము, నీ వల్లే తిరిగి వచ్చాము. నేను ఎన్ని కష్టాలు పడినా నువ్వు నాకు చేదోడు వాదోడుగా ఉన్నావు. ఎప్పుడు నాకు ధైర్యం చెప్తూ నువ్వు నన్ను ముందుకి తీసుకెళ్ళావు. అందుకని నీకు ఎంత thanks చెప్పినా సరిపోదు రామలక్ష్మి అని చెప్పి చేలు పట్టుకుని చెప్తా ఉంటాడనమాట. అప్పుడు రామలక్ష్మి అంటది, ఏమండి మీరు ఇంత స్టేటస్లో ఉండి మీరింత దర్జాగా మహారాజుగా ఉన్నవాళ్ళు నా కోసం నా సంతోషం కోసం మీరు ఒక సాధారణమైన మనిషిలాగా జీవించారండి అంటే నా మీద ప్రేమతోనే కదా మీరు చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది రామలక్ష్మి. రా అప్పుడు మీరు నాకు ప్రతి ఆడపిల్ల దేవుళ్ళంటే భర్త రావాలి అని కోరుకుంటుంది, కానీ నాకు దేవుడే నా భర్తగా మీరు వచ్చారండి, దేవుడి రూపంలోనే మీరు నా భర్తగా వచ్చారు, అదే నాకు సంతోషము అని అంటది రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ రామలక్ష్మితో అంటాడు, నువ్వు నేను నీకు దేవుడిని అవునో లేదో కానీ నేను నీకు దేవుడినిలాగా ఉన్నానో లేదో నాకైతే తెలియదు, కానీ నువ్వైతే నాకు ఎప్పటికీ దేవతవే రామలక్ష్మి. నిన్ను ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా ఇంకా మహారాణిలాగా కాళ్ళు కింద పెట్టకుండా నిన్ను మహారాణిలాగా చూసుకుంటానంటాడు సీతాకాంత్. ఏమండి, భర్త మనసులో ఎప్పుడైతే భార్య స్థానం సంపాదించిందో అప్పుడే మహారాణి అయిపోయిందండి అని చెప్పి వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండి, రండి మీరు పైకి రండి, పైన కూర్చోండి, మిమ్మల్ని నేను ఎప్పుడు పై స్థితిలోనే చూడాలని నా కోరిక అని చెప్తే అప్పుడు సీతాకాంత్ సీతాకాంత్ రామలక్ష్మి పక్కన సోఫాలో కూర్చొని ఇద్దరు హగ్ చేసుకుని చాలా ప్రేమగా ఉంటారనమాట. కట్ చేస్తే రామలక్ష్మి వాళ్ళ తోటికోడలు శ్రీవల్లి ఇలాగ అనుకుంటుంది, ఏంటి మా అత్తగారేంటి నిజంగా మారిపోయిందా, మారిపోతే నా పరిస్థితి ఏంటి, అవునా వాతావరణంలో మార్పు రావడం సహజం, ఇలాగ కుట్రలు కుతంత్రాలు చేసిన వాళ్ళు మార్పు రావడం కరెక్టే అంటావా, అది అంత రాదే, అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని అనుకుంటుంటుంది శ్రీవల్లి. తీరా లోపలికి వచ్చినప్పుడు కిచెన్లో వంట చేయటం, కో కాయగూరలు కట్ చేయటం కనపడుతుంది శ్రీవల్లికి శ్రీలత. ఇదేంటి మా అత్తగారు కిచెన్లో వంట చేస్తుందని చెప్పి అని వచ్చి, బాబోయ్ మళ్ళీ నేను వెళ్ళాను అనుకో నన్ను వంట చేయమంటది, ఏయ్ శ్రీవల్లి ఎక్కడికి పోతున్నావు, వెళ్ళారా నేను వంట చేసుకుంటున్నాను కదా నాకు హెల్ప్ చేయి అని చెప్తే ఇద్దరు కాయగూరలు కట్ చేస్తూ ఉంటారు. తొందరగా కట్ చేయి, నాకు సాయం చేయి అని చెప్తుంది. ఏంటి అత్తయ్య గారు నేను ఒక మాట మీతో అడుగుతాను నిజం చెప్తారా అని అడుగుతూ ఉంటుంది. ఈ లోపేమో రామలక్ష్మి మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది అనమాట. చూస్తుంది అనమాట దూరం నుంచి వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు. అత్తయ్య గారు ఇప్పుడు ఇక్కడ ఎవ్వరు లేరు, మన ఇద్దరమే ఉన్నాం, ఏంటి ఇంత సడన్గా మీరు మారిపోయారు ఏంటి చెప్పండి అని అంటది. వెంటనే ఏంటి మారిపోవడం ఏంటి, నేను నటించడం ఏంటి, నేను నిజంగానే మారిపోయాను, ఇదివరకు సీతారాముల్ని బాధ పెట్టాను, ఇంకా నేను వాళ్ళని బాధ పెట్టకుండా వాళ్ళని మంచిగా చూసుకుని అత్తగారిలాగా ఉండాలని అనుకుంటున్నాను అని చెప్పి చెప్తుంది. అంటే నిజమా అత్తయ్య గారు అంటే మళ్ళీ చెంప మీద కొడుతుంది. ఏంటి నిజమా అని అడుగుతున్నా, నేను నిజమే చెప్తున్నాను, ఇంకా నేను సీతారాములకి నేను సేవ చేసుకుంటాను, ముందు వంట చేయి అని చెప్పేసి కేకలేస్తుంది. అప్పుడు మళ్ళీ కాయగూరలు కట్ చేస్తాయి, బాబోయ్ ఇంకా అత్తయ్య గారు మారిపోతే నన్ను ఇంట్లో పర్మనెంట్ వంట మనిషిని చేసేస్తుందేమో మా అత్తగారు అని అనుకుంటుంటుంది శ్రీవల్లి. ఈలోపు ఇవన్నీ ఇవన్నీ దూరం నుంచి రామలక్ష్మి చూస్తుంది, వింటది. ఇంకా అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. ఈలోపు కూరలో అంటే స్టవ్ మీద రెండు పాత్రలు పెట్టి కూర వండి ఈలోపు ఒక బాటిల్ తీస్తుంది అనమాట, పాయిజన్ బాటిల్ తీస్తుంది. ఆ బాటిల్ తీసి ఆ బాటిల్ తీసి ఒక చాలా చాలా అహంకారంగా నవ్వుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఆ బాటిల్లోని మొత్తం అంటే అది పాయిజన్ అనమాట, ఆ రెండు బాండీల్లో వేసేస్తుంది. వేసేసి కలిపేస్తుంది అనమాట శ్రీలత. అంటే తనకక్కడ ఇంకా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి ఏదైనా చెయ్యాలి, ఇంకా పూర్తిగా ఈ ఆస్తి మీద మనకు అధికారాలు రావాలి, ఇంకా వీళ్ళని చంపేస్తే వీళ్ళ పీడ వదిలిపోద్ది అనే ఉద్దేశంతో మొత్తానికి తీసుకొచ్చిందనమాట శ్రీలత. అంటే తన ఇంటెన్షన్ అదే, తన బిహేవియరు, తన బాడీ లాంగ్వేజ్ అలాగే కనపడుతుందనమాట. సరే ఈ లోపు వంట చేసేస్తుంది. ఈ లోపేమో అందరూ డైనింగ్ హాల్కి వచ్చేస్తారు. అప్పుడు సిరి, అమ్మ నాకు ఆకలేస్తుందమ్మా, మా నాన్న నా కడుపులో తన్నేస్తున్నాడమ్మా, బయటకు వచ్చేసి ఇలా ఉన్నాడమ్మా, తొందరగా తీసుకురా అంటే ఈ లోపు వాళ్ళ అమ్మ తీసుకుని వస్తుంది అనమాట. ఇదిగోనమ్మా కంగారు పడకు తీసుకొస్తున్నానని చెప్పి అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర ధన సందీప్ కూర్చుంటారు. ఈ లోపు శ్రీవల్లి కూడా తెస్తుంది అనమాట. గిన్నె లోపు కాలిపోద్ది. ఏంటి చూసుకోవాలి కదా, క్లాత్ పట్టుకుని తీసుకురావాలి కదా గిన్నె నువ్వు అని చెప్పేసి అంటది. ఇంత తింగరదు కాబట్టే ఇలాగా ఇలా ఉందే బాబు, ఇది చాలా తింగరదని అంటూ ఉంటాడు వాళ్ళ ఆవిడ్ని. సందీప్ ఏంటి నన్ను తింగరదాన్ని అంటావని చెప్పి కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది అనమాట. అంటే అక్కడ ఒక ఆటలాడుతుంది అనమాట. అంటే సందీప్ను కొడతాం అలా చేస్తూ ఉంటుంది అనమాట, తింగరదే అన్నదని. ఈలోపు అవును అన్నయ్య వదిన ఏరి అని అంటే ఈలోపు వదిన వస్తుంది, ఇదిగో రామలక్ష్మి వచ్చేసింది అంటది. అమ్మ రామలక్ష్మి కూర్చోమ్మ నా చేతులతో వడ్డిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది శ్రీలత. ఈలోపు ధన అంటాడు, ఏంటి రామయ్య బావగారు రాలేదేంటి రామ అని అంటూ ఉంటాడు ధన. ఈ లోపేమో మేడ మెట్ల మించి దర్జాగా ఎగురుకుంటూ నడుస్తూ ఉంటాడనమాట. ఈలోపు అదిగో అన్నయ్య అనేసి అంటదనమాట. అంటే అప్పుడు వచ్చేస్తున్నాడు ఈ ఇంటి మహారాజు, నా కొడుకు సీతాకాంత్ వచ్చేస్తున్నాడని చెప్పి ఓవరాక్షన్ చేస్తుంది శ్రీలత. ఈ లోపు వచ్చినప్పటికీ అలాగా వాళ్ళ ఆయన మెట్లు దిగి వస్తూ ఉంటే రామలక్ష్మి చాలా పొంగిపోద్ది అనమాట. మీరు ఎప్పటికీ ఇలాగే మహారాజులాగా ఇలాగే ఉండాలండి మీరు అని సంతోషపడుతూ ఉంటుంది. ఈ లోపు వచ్చి రామలక్ష్మి వైపు చూస్తాడు. రామలక్ష్మి చూస్తుంది, నీకు సంతోషమే కదా, నేను ఇలాగే ఉండాలని కోరుకున్నాను కోరుకున్నావు కదా, నేను నిజంగా నీకు నచ్చానా అని చెప్పేసి అంటది. అయ్యో మీరు ఇలాగే హుందాగా ఉండాలండి, మీరు మహారాజులాగా ఉండాలి, నా దిష్టే తగిలేలాగా ఉందని చెప్పి కాటికి బొట్టు పెడుతుంది అనమాట. అది కాదమ్మా రామలక్ష్మి, నీ దిష్టే కదా, మా అందరి దిష్టి మీ ఇద్దరికీ తగులుతుందమ్మా, తగిలేలా ఉందమ్మా అని చెప్పి శ్రీలత చెప్తుంది. వీళ్ళంతా మా సంతోషంగా ఉంటారు. ఈలోపు సందీప్, మనందరం సంతోషంగా ఉండి చాలా రోజులైంది, మా వల్లే మీరిద్దరూ ఇంటి నుంచి వెళ్ళిపోయారు, సారీ అన్నయ్య అని చెప్పేసి అంటాడు సందీప్. అలాగే ధన అంటాడు, మమ్మల్ని క్షమించండి బావగారు అని అంటాడు. లేదు లేదు మిమ్మల్ని క్షమించను, ఎప్పటికీ క్షమించను అని అంటాడు సీతాకాంత్. అలా ఉండిపోతారు అందరూ. అంతే ఫ్రెండ్స్.